నమస్కారం, నా పేరు శ్రీరామ్ శర్మ. ఒకరి టెలిఫోన్ సంభాషణను వాళ్ళకి తెలియకుండా కోర్టులో ఎవిడెన్స్గా ప్రొడ్యూస్ చేయొచ్చా? ఇదే విషయాన్ని గౌరవ హిమాచల్ ప్రదేశ్ సింగిల్ జడ్జి జస్టిస్ బిపిన్ చంద్ర నాగి ఒక తీర్పు ఇచ్చారు. ఒక టెలిఫోన్ కాన్వర్సేషను కోర్టులో ప్రొడ్యూస్ చేయడానికి అనుమతి కావాలి అని చెప్పేసి పిటిషన్ పెడితే దాన్ని రిజెక్ట్ చేశారు సదరు జడ్జి గారు. అది హైకోర్టులో ఛాలెంజ్ చేశారు. ఇది సింగిల్ జడ్జి జస్టిస్ బిపిన్ చంద్ర నాగి దగ్గరకు వచ్చింది. ఇరుపక్షాల వాదనలు విన్న తర్వాత సదరు హైకోర్టు జడ్జి గారు తీర్పు ఇవ్వడం జరిగింది. ఇట్లా ఒకళ్ళ ప్రైవసీని భంగం వాటిల్లే విధంగా ఇట్లా కాన్వర్సేషను టెలిఫోన్లో ఎవిడెన్స్గా ప్రొడ్యూస్ చేయడానికి వీల్లేదు. గతంలో సుప్రీంకోర్టు పంతొమ్మిది వందల తొంభై ఏడవ సంవత్సరంలో P U C L versus Union of India కేసును ఆధారంగా ఈ తీర్పు ఇవ్వడం జరిగింది. ఈ తీర్పు ద్వారా మనకి తెలిసేది ఏంటి? ఎవరిదైనా కాన్వర్సేషను వాళ్ళకి తెలియకుండా ఇట్లా రికార్డ్ చేస్తే అటువంటి రికార్డెడ్ మెసేజ్ను కోర్టులో ప్రొడ్యూస్ చేయడానికి వీల్లేదు సాక్ష్యంగా, ఇది పర్సనల్ విషయాలకి భంగం వాటిల్లినట్టే అని చెప్పేసి ఈ తీర్పు చెప్తుంది. Thank you.